Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. గోడగల మునిరాజా గారు, పి గోపాలాచారి గారు, కాసారం వెంకటేశ్వర్లు గారు, అలాగే షేక్ జుబేదా గారు గారు.
సుజాత గారు, సుబ్బమ్మ గారు, కరీమున్నీసా, నారాయణ గారు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. గారు, సునీత గారు, సుమ్మ గారు, జయమ్మ గారు, రాజమ్మ గారు, అలాగే బత్తయ్య గారు, బత్తయ్య గారు, కె చెంగల్రాయలు, సుబ్రహ్మణ్యం గారు, గారు వేముల వంశీ గారు, అలాగే ఈరోజు ముని వెంకటరత్నం గారి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం. లక్ష్మీ
గౌరవనీయులు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, వెంకటగిరి నియోజకవర్గ లక్ష్మీ సాయిప్రియ గారికి, పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాసు గంగాధరం గారికి నా నమస్కారాలు. ఇక్కడికి ఈ పార్టీలో మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఎంతో మంది కారణం ఉన్నారు. మా వార్డు ఇన్ఛార్జ్ అయితే ఏమి, ఈ వార్డు మెయింటెనెన్స్ చేసేటువంటి కార్యకర్తలు అయితేనేమి, అందరూ కూడా ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఈ వార్డుని అభివృద్ధి పదంలో నడుపుకుందాం రమ్మని చెప్పి అందరూ సహకారంతో ఈ వార్డుని, నా రాజకీయ జీవితం కూడా ఈ వార్డు, ఈ గ్రామం అభివృద్ధి పదంలో నడిపించడానికి అనగా టీడీపీ సారథ్యంలో పెద్దల ఆశీర్వాదంతో ముందుకు పోతానని తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి ముని వెంకటరత్నం గారికి ఈరోజు మన పార్టీలోకి ఆయన చేరడం శుభ పరిణామం, స్వాగతిస్తూ ఇప్పుడే చెప్పాడు అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పనేసి. తెలుగుదేశం అంటేనే అభివృద్ధి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏమైతే అనుకుంటున్నాడో ఈ ఈ వార్డుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నాడో ఖచ్చితంగా చేస్తామని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నా. మా కుమార్తె అయినటువంటి లక్ష్మీ సాయి ప్రియ ఈరోజు అభ్యర్థిగా ఉండడం చాలా సంతోషం. కాబట్టి నన్ను ఏ విధంగా నాకు సహకరించారో అందరూ కూడా అదే విధంగా సహకరిస్తూ నా కుమార్తెని మంచి మెజార్టీతో గెలిపించమని చెప్పనేసి అందరికీ సోదరి సోదరులు అందరికీ కూడా కోరుకుంటా ఉన్నా. నాకన్నా కూడా ఇంకా కసిగా పనిచేస్తుంది, ఎక్కువ పనిచేస్తుంది కానీ తక్కువ పనిచేయదు. కాబట్టి గతంలో ఏ విధంగా చేశామో దానికన్నా ఎక్కువ చేయించేదానికి కూడా నేను కూడా సహకరించి అన్ని వేళగా నేను కూడా ఆఫీసులో ఉండి పని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మెసేజ్ వెళ్ళాలి, నేను అన్ని వేళలా ఉంటాను, పాప అసెంబ్లీకి పోయినా ఇక్కడ జరిగే పనులు ఆగకుండా జరుపుతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున ఈరోజు ఈ వార్డులో ఇంత ఘనంగా స్వాగతం చెప్పి చేసినందుకు మరి వెంకటేశ్వర్లకి, దొంతు వెంకటేశ్వర వెంకట మునిరత్నం గారికి, మరి బాలసుబ్రహ్మణ్యం గారికి, ఈ వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలకు, ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.